దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ ఒకటి. ఈరోజు వాక్య భాగము పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం. దేవుని వాక్యమునందు మూడు చోట్ల అబ్రహాము దేవుని స్నేహితుడని పిలువబడెను. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము ఏడవ వచనం. యాకోబు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనములో శిష్యులు తనకు స్నేహితులుగా ఉండవలనని కోరుచున్నట్లు చెప్పెను. స్నేహితులు తమ రహస్యములను పంచుకొను కొలది స్నేహము ఎల్లప్పుడూ బలపడును. కనుకనే ఆయన హృదయ రహస్యములన్నిటినీ మనము తెలుసుకొనవలనని కోరుచున్నాడు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేయుటకు పూర్వము ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనములో ఈ రహస్యమును నా స్నేహితుడైన అబ్రహామునకు ఎట్లు దాచగలను అని పలికెను. మనము దేవుని పరలోకపు ఏర్పాటులోనికి వచ్చినప్పుడు మనం ఆయన స్నేహితులముగా ఉండవలననియు మనకాయన గూఢమైన మర్మములను బయలుపరచవలననియు కోరుచున్నాడు. మనము ఇట్టి సహవాసమును దేవునితో అనుభవించుచున్నాము. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం. కావున జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులను మనకు బయలుపరచవలనని దేవుడు ఆశించుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు అని పేర్కొనబడిన కార్యములు దేవదూతలకును దేవుని ప్రవక్తలకును గొప్ప దైవజనులకును దాచబడిన మర్మములకు వర్తించును. కానీ ఈ మర్మములే ప్రభు అయిన యేసుక్రీస్తునకు స్నేహితులమైన మనకు బయలుపరచబడినవి.
ఆదికాండము పదవ అధ్యాయము నుండి ఆరంభించి పది పర్యాయములు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. పన్నెండవ అధ్యాయములో ఆయన రెండుసార్లు ప్రత్యక్షమయ్యెను. ఆయన ప్రతి ప్రత్యక్షత యందు దైవ స్నేహము యొక్క రహస్యమును బయలుపరచెను. ఇది క్రమముగా ఇయ్యబడిన ప్రత్యక్షత. Praise the Lord.